Subscribe to Color Frames.
Bharat Sri Lanka జట్ల మధ్య జరిగిన తొలి వన్డే మ్యాచ్ టై అయిన విషయం తెలిసిందే. టాస్ గెలిచి తొలుత బ్యాటింగ్ చేసిన శ్రీలంక నిర్ణీత యాభై ఓవర్లలో ఎనిమిది వికెట్ల నష్టానికి రెండు వందల ముప్పై పరుగులు చేసింది. టీమిండియా రెండు వందల ముప్పై పరుగులకు ఆలౌట్ అయింది. పదమూడు బంతుల్లో ఒక పరుగు చేయాల్సి ఉండగా టీమిండియా డిఫెండింగ్ చేయలేకపోయింది. అయితే గెలవాల్సిన మ్యాచ్లో టై అవ్వడానికి అనేక కారణాలు ఉన్నాయి. ఈ మ్యాచ్లో శ్రీలంక టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకుంది. శ్రీలంక జట్టుకు శుభారంభం లేకపోవడంతో నిర్ణీత వ్యవధిలో వికెట్లు కోల్పోయింది. ఇంత జరిగిన భారత జట్టు యాభై ఓవర్లలో శ్రీలంకను ఆల్అవుట్ చేయలేకపోయింది. ఈ విషయంలో బౌలర్లు ఫెయిల్ అయ్యారు. ప్రత్యర్థి జట్టు బ్యాట్స్మెన్లపై మరోసారి భారత బౌలర్లు ఒత్తిడి తేలేకపోయారు. వాస్తవానికి ఒక దశలో ఆ టీం ఇరవై ఆరు పాయింట్ మూడు ఓవర్లలో నూట ఒకటి పరుగులకే సగం వికెట్లు కోల్పోయి కష్టాల్లో పడింది. స్పిన్నర్లు అక్షయ్ పటేల్, కుల్దీప్ యాదవ్ కట్టుదిట్టంగా బౌలింగ్ చేసి లంక బ్యాటర్లను ఇబ్బంది పెట్టారు. అయితే ఆ ఊపును కంటిన్యూ చేయలేకపోయారు. ఓపెనర్ నిస్సంక, వెల్లాలగే టీమిండియా బౌలర్ల జోరును అడ్డుకున్నారు. నిస్సంక డెబ్బై ఐదు బంతుల్లో యాభై ఆరు పరుగులతో హాఫ్ సెంచరీ చేయగా, చివర్లో వెల్లాలగే దాటిగా ఆడుతూ అరవై ఐదు బంతుల్లో ఏడు ఫోర్లు రెండు సిక్స్లతో అరవై ఆరు పరుగులతో మ్యాచ్ స్వరూపాన్నే మార్చేశాడు. ఫలితంగా లంక రెండు వందల ముప్పై స్కోర్ చేయగలిగింది. ఇక శ్రీలంక నిర్దేశించిన రెండు వందల ముప్పై ఒకటి పరుగుల సులువైన లక్ష్యాన్ని ఛేదిస్తున్న టీమిండియాకు రోహిత్ శర్మ శుభారంభం అందించాడు. యాభై పరుగులు చేసిన తర్వాత అతడు అవుట్ అయ్యాడు. కానీ దీని తర్వాత వచ్చిన బ్యాట్స్మెన్లు నెమ్మదిగా బ్యాటింగ్ చేశారు. స్లో బ్యాటింగ్ కారణంగా స్కోర్ బోర్డు నెమ్మదించింది. ఒక దశలో మనోళ్లు లంక బౌలర్ల ముందు నిస్సహాయంగా కనిపించారు. డాట్ బాల్స్ ఎక్కువ అవుతున్నా కొద్దీ ఆటగాళ్లలో ఒత్తిడి పెరుగుతూ వచ్చింది. శుభ్మన్ గిల్ ముప్పై ఐదు బంతుల్లో పదహారు పరుగులు, విరాట్ కోహ్లీ ముప్పై రెండు బంతుల్లో ఇరవై నాలుగు పరుగులు, కేఎల్ రాహుల్ నలభై మూడు బంతుల్లో ముప్పై ఒకటి పరుగులు, అక్షర్ పటేల్ యాభై ఏడు బంతుల్లో ముప్పై మూడు పరుగులు చేశారు. మేనేజ్మెంట్ వాషింగ్టన్ సుందర్ను నాలుగవ నెంబర్లో బ్యాటింగ్కు పంపింది. సహజంగానే సుందర్ని ఏ నెంబర్కు పంపాలి అనేది మేనేజ్మెంట్ కాల్ అవుతుంది. కానీ ఈ విధంగా అకస్మాత్తుగా అతని బ్యాటింగ్ ఆర్డర్ను మార్చేశారు. ఫలితం ప్రతికూలంగా మారింది. సుందర్ నాలుగు బంతుల్లో ఐదు పరుగులు చేసి అవుట్ అయ్యాడు. మ్యాచ్ టై కావడంపై gautam gambhir డ్రెస్సింగ్ రూమ్కి వెళ్లాడట. రోహిత్ శర్మ నుంచి మంచి స్టార్ట్ లభించినా మిగతా బ్యాటర్లు ఎందుకు దాన్ని కంటిన్యూ చేయలేకపోయారని ప్రతి ఒక్కరికి క్లాస్ పీకినట్టు తెలుస్తోంది. ఏదేమైనా హెడ్ కోచ్గా తొలి వన్డేలో ఇలాంటి ఫలితం రావడంతో గంభీర్ జీర్ణించుకోలేకపోతున్నాడు.
వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.